Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి ఖాదీ శారీస్ తో పాటు ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇది వచ్చేసి ఫస్ట్ మనకి మూంగా డోలాలో డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అండి. చాలా బాగుంది. మనకి పీకాక్ డిజైన్ వచ్చేసింది, బాటమ్ సైడ్ బార్డర్ రాకుండా. ఇది యూనిక్ గా ఉంటాయండి. ఈ శారీస్ వేర్ చేస్తే మంచి యూనిక్ లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న ఆరెంజ్ కలర్ తో పాటు యూనిక్ కూడా ఉంటుంది. శారీ వేర్ చేస్తే పై వైపు కూడా చిన్న పీకాక్ వచ్చేసింది, ఇలా చిన్న పీకాక్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేసి పెద్ద డిజైన్ వచ్చేసింది అండి. పీకాక్ డిజైన్ సూపర్ ఉంది. శారీ అయితే మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా నార్మల్ గానే వచ్చేసింది. జనరల్ గా మనకి లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది కదా, అట్లాగే వచ్చేసింది. బ్లౌజ్ కూడా contrast same magenta wine colour వచ్చేసింది. చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది. ఇది పళ్ళు, పళ్ళు చిన్న పల్లె వచ్చేసింది. సేమ్ మనకి బ్లౌజెస్ కి ఏది ఇస్తారు ట్యాజిల్స్, అదే ట్యాజిల్ అదే కలర్ మనకి ఇక్కడ ట్యాజిల్స్ ఇచ్చేస్తారు. బ్లౌజ్ సేమ్ ఉంటుందండి. లాస్ట్ టైం మనం చేస్తున్నాం కదా ఆరెంజ్ శారీస్, బూటీ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది, వన్ మీటర్ వరకు వచ్చింది. బూటీ డిజైన్ కూడా బాగా వచ్చిందండి. వీటికి మ్యాంగో డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ తో చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది శారీ అయితే. క్లాత్ అయితే మంచి మూంగా శారీస్ అండి. మూంగా డోలా శారీస్ సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ యూనిక్ లుక్ రావాలంటే ఇలాంటి శారీస్ వేర్ చేయండి, చాలా బాగుంటాయి శారీస్. మంచి orange thirteen fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. యూనిఫామ్ పర్పస్ కూడా ఎవరికైనా శారీస్ కావాలన్నా రెడీగా ఉన్నాయి ఈ saris. Thirteen fifty free shipping, thirteen fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఇది చూడండి, మంచి ఖాదీలో క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది. పై వైపు చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా డబుల్ బోర్డర్ వచ్చేసింది. ఇదంతా కూడా పీకాక్ డిజైన్ తో ఇచ్చేసారు. శారీలో మిడిల్ పార్ట్ కూడా మనకి పీకాక్ డిజైన్ వచ్చేసింది. సాఫ్ట్ గా ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. One or two times dry wash ఇవ్వండి. నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు శారీస్, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా వచ్చేసింది. శారీ లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. డబుల్ బార్డర్ వస్తుంది. ఇలా వచ్చేసింది శారీ అంతా. మంచి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ వచ్చింది. మెహందీ గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ అయితే ఈ విధంగా వచ్చేసింది.
ఈ శారీస్కి మనకి పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్లో బార్డర్ వచ్చే కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చిందండి, చిన్న ఏం ఏం కాదు. బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ అంతా పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. చాలా బాగుంది, గ్రాండ్ గా ఉంది బ్లౌజ్ అయితే. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Only thousand fifty free shipping. Marker ఇంకోటి లేదా? థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదంతా వీవింగ్ వస్తుంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదంతా వీవింగ్ వస్తుంది. గబగబా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. Parcel one or two days late అయినా కూడా, డిలే అయినా కూడా ఖచ్చితంగా పంపిస్తాము. ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మాకు ట్రాకింగ్ డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఆ రోజు నైట్ టెన్ కానీ లెవెన్ కానీ అవుతుందండి. లెవెన్ అయినా ట్వెల్వ్ అయినా ఖచ్చితంగా అందరికీ పార్సిల్స్ ట్రాకింగ్ డీటెయిల్స్ కంపల్సరీ పెడతాను ఆ రోజు కానీ, లేదంటే మన నెక్స్ట్ డే అయినా పెడతానండి. టెన్షన్ తీసుకోవద్దు ఎవరు కూడా. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూకి మనకి మెరూన్ షేడ్ వచ్చేసిందండి. పీచ్ కలర్ వచ్చింది ఇక్కడ, ఇక్కడ వచ్చేసి మెరూన్ షేడ్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, డిఫరెంట్ గా ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. బార్డర్ లో కూడా అదే ఉంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాంట్రాస్ట్ కలరే కానీ ప్లెయిన్ వచ్చేసింది. పీకాక్ డిజైన్ పెద్దగా వచ్చిందండి, దీనికి డిఫరెంట్ గా వచ్చింది, ఈ విధంగా వచ్చింది. కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది, క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది. వన్ ఒకసారి రెండు సార్లు డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత మాత్రం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. హైట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుందండి, లెంత్ ఎక్కువ వచ్చినాయి. ఇది చూడండి, మంచి గ్రే కలరుకి పింక్ కలర్ కాంబినేషన్. నేను లైవ్కి వచ్చినా రాకపోయినా, షార్ట్స్కి వచ్చినా రాకపోయినా కుదిరినప్పుడు చేస్తానండి. మీరైతే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కంపల్సరీ పంపిస్తాం మీ శారీస్ అయితే. ఇది చూడండి, పింక్ కలర్లోనే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. యాష్కి గ్రే కలర్కి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ వచ్చింది, రాణి పింక్. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ఆరెంజ్, ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇది చూడండి, మంచి ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదే బ్లూ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది ప్రతి శారీకి. ఇవి బ్లౌజెస్ కొన్నిటికి ప్లెయిన్ వస్తున్నాయని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ పింక్ వచ్చిందండి, రాణి పింక్ వచ్చేసింది. దీనికి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. మెహందీ గ్రీన్ కాదు, కొంచెం ఎల్లో షేడే వచ్చిందండి ఇది. ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజ్, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చినాయండి, చక్కగా సరిపోతాయి. బార్డర్స్ కూడా వచ్చేసింది ప్రతి బ్లౌజ్కి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది థౌజండ్ ఫిఫ్టీ అనండి, only thousand fifty free shipping. Thousand fifty free షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. క్లాత్ బాగుంది, కలర్ బాగున్నాయి, కలర్స్ కూడా బాగుంది. ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసింది. మంచి పర్పుల్, పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, మెహందీ గ్రీన్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్కి పింక్ వచ్చినట్టుంది, ఇది డబల్ వచ్చింది. ఇది ఇది డబల్ వచ్చిందండి. యాష్కి pink colour, same contrast colour blouse వచ్చేస్తుంది మనకి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thousand fifty free shipping. Cost వచ్చేసి thousand fifty free shipping. Marshmallow అండి, marshmallow fabric one or two saris మాత్రమే ఉన్నాయి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సెవెన్ నైన్టీ నైన్కి అట్లా సేల్ చేస్తున్నాము. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లాంగ్ బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ప్యూర్ మార్ష్ మెలో వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇదంతా పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఈ శారీస్ కి. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మిషన్ వాష్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తం వీవింగ్ వస్తుంది. ఏడు వందల యాభై free shipping, seven fifty free shipping. Marsh మెలోలోనే ఇది ఒకటి ఉంది చూడండి, పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వచ్చేసింది పర్పుల్ కి green colour combination, seven fifty free shipping.
గ్రీన్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్. ఇది వచ్చేసి సెమీ ఉప్పాడలో ఒక టైప్ ఆఫ్ శారీస్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. చిన్న బార్డర్స్ వచ్చినాయండి. సిల్వర్ కలర్ లో మనకి స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు, స్మాల్ బార్డర్స్ వచ్చేసింది. రెండు మూడు శారీస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only thousand fifty free shipping. Middle part అంతా కూడా మనకి ఇట్లా లీఫీ డిజైన్ తో ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది చూడండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సెల్ఫ్ డిజైన్ ఎంబోజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ ఉంటుంది. ఈ శారీస్ కి మనకి గ్యాప్ లేదండి. ఇక్కడ డిజైన్ అయితే ప్లెయిన్ వస్తుంది కదా స్టార్టింగ్, అసలు అట్లా లేదు. శారీ అయితే థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఈ శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. వాషబుల్ శారీస్ అండి ఇవి, వాషబుల్ శారీస్. ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, ఇలా వచ్చేసింది. మంచి రాణి పింక్, రాణి పింక్ కి green colour combination. Middle part అంతా కూడా మనకి సిల్వర్ కలర్ లో బూటీ డిజైన్, లీఫీ డిజైన్ వచ్చేసింది. ఈ గ్రీన్ కలర్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు వైపులా కూడా చిన్న బార్డర్స్ వస్తాయి. ఇవి స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.